Dharmasandehalu. దక్షిణామూర్తి పూజలో వండిన పదార్థములు నివేదన చేయరాదా? అసలు ఏ ఏ పదార్థాలు నివేదన చేయవచ్చు అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ దక్షిణామూర్తికి వండిన పదార్థాలు నివేదన చేయకూడదు అనే మాట అసలు అబద్ధం. కారణం ఏంటంటే దక్షిణామూర్తి పూజలో ఇప్పుడు శనగలతో ప్రధానంగా ఆయన గురుభావంతో శనగలు నివేదన పెట్టడం అనేది మొదలెట్టారు. ఇంకా శనగలతో తయారు చేసిన పదార్థాలన్నీ కూడా శనగ వడలని, శనగ గుగ్గిళ్ళని, శనగపిండితో చేసినటువంటి లడ్డూలు కానీ, బూందీ కానీ, మైసూరుపాకు కానీ ఇట్లాంటివన్నీ నివేదన పెట్టచ్చు. కారణం ఏంటంటే ఆవిడ లలితా సహస్రనామాలు ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేస్తే దక్షిణామూర్తి రూపిణి అని ఉంటుంది. ఆవిడ దక్షిణామూర్తి స్వరూపం. అమ్మవారి పూజలో మరి వండిన పదార్థాలను నివేదన చేస్తున్నారు కదా, ఆవిడ దక్షిణామూర్తి స్వరూపమే కదా. మరి అందులో గారెలు ప్రధానంగా నివేదన చేస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఇక్కడ దక్షిణామూర్తి పూజ చేసినప్పుడు గారెలు నివేదన చేయొచ్చు. ఆవిడకి పాయసాన్న ప్రయాక్తస్థా పశులోక భయంకరి దధ్యన్నాసక్త హృదయ మరి గుడాన్న ప్రతిమానస మరి ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మనం కూడా అక్కడ ఆవిడకి నివేదనలో ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా ఇక్కడ నివేదన చేయడానికి ఖచ్చితంగా మనం వాడుకోవచ్చు. కాబట్టి ఆవిడ దక్షిణామూర్తి స్వరూపం జగన్మాత శ్రీ శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. అక్కడ అమ్మవారిని శివుడుగాను అమ్మవారిగాను భేదం లేకుండా చూడాల్సిన సందర్భం ఉంది. అట్లా వెళ్ళాలి మనం, మన దృష్టి అటు వెళ్ళిపోవాలి. ఇంకా దక్షిణామూర్తి ఉపాసన చేస్తున్నాము, దక్షిణామూర్తి పూజ చేస్తున్నాము అంటే ఆ దక్షిణామూర్తిని పరమేశ్వరుడు యొక్క అంశ అనుకుంటున్నాం. పరమేశ్వరుడు ఎవరు? అమ్మవారే అనుకోవాలి, వాళ్ళలో భేదం లేదు. కాబట్టి ఇక్కడ వండిన పదార్థాలుగా ఉన్నటువంటి అమ్మవారికి ఏవైతే నైవేద్యాలు చేస్తున్నామో, మనం దసరా చేసినప్పుడు ఎంత భోగం చేస్తున్నాం, అక్కడ అమ్మవారికి ఎన్ని రకాల విశేషమైన పిండి వంటలు నైవేద్యం పెడుతున్నాం, అటువంటి పిండి వంటలన్నీ కూడా ఇక్కడ నైవేద్యం పెట్టచ్చు. ఏమంటే పూజ చేసి నివేదన లేకుండా ఎట్లాగండి? చాలా చక్కగా మీరు అన్నీ కూడా తీసుకెళ్ళి నివేదన పెట్టచ్చు. మరి దక్షిణామూర్తి విగ్రహాలను కూడా దేవాలయంలో దక్షిణ పక్కన అలంకారమూర్తుల్లో ఉంటాయి కాబట్టి అక్కడ మరి ప్రధానంగా మహానైవేద్యం చేయకూడదు. ఇట్లాగ ఉపాహారాలని కూడా నైవేద్యం పెట్టచ్చు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దసరాల్లో అమ్మవారికి మనం అర్చన చేసేప్పుడు కదంబం అని, అలాగే మరి దద్దోజనం అని, చక్కెర పొంగలని, గుడాన్నం అని, మరి తర్వాత పాయసాన్నం అని ఇవన్నీ పెడుతున్నాం, గారెలు నైవేద్యం చేస్తున్నాం. అలాగే దక్షిణామూర్తికి శనగలు విశేషం కాబట్టి శనగలతో చేసినటువంటి వడలు కానీ, బూందీ కానీ, లడ్డూలు కానీ, శనగపిండితో చేసిన లడ్డూలు కానీ, మైసూరు పాకు కానీ ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టచ్చు. వివిధమైనటువంటి ఉపచారాలు ఆ ఉపాహారాలని కూడా అక్కడ నివేదన చేయొచ్చు శుభ్రంగా. వాటిని చర్చ లేదు ఇందులో. మనం ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దక్షిణామూర్తిని అర్చన చేస్తున్నామంటే సాక్షాత్తుగా మనం అమ్మవారిని కూడా అర్చన చేస్తున్నట్టే అక్కడ. ఎందుకంటే లలితా స్వరూపం అమ్మవారే కాబట్టి, ఆ అమ్మవారు దక్షిణామూర్తి స్వరూపమే కాబట్టి, లలితా స్వరూపం దక్షిణామూర్తి స్వరూపమే కాబట్టి అక్కడ భేదం లేదు. కాబట్టి మనం ఇక్కడ నివేదనలో అన్ని రకాలుగా కూడా నివేదన చేయొచ్చు. అది గుర్తుపెట్టుకోండి. ఏదో అక్కడికి వెళ్ళి కేవలం శనగలు నానేసి పెట్టడమే చేసి వండిన పదార్థాలు నివేదన చేసి పెట్టకూడదని, ఇవన్నీ కూడా ఆ అక్కర్లేని భ్రమలో ఉండక్కర్లా. ఎంత సంతుష్టిగా అనిపిస్తే అంత సంతుష్టిగా అక్కడ పదార్థాలు నివేదన చేసి ఇంట్లోనే తయారు చేసి శుచిగా తయారు చేయించి మళ్ళీ ఇక్కడ ఇతరులు తయారు చేసిన పదార్థాలు కాకుండా మనమే స్వయంగా తయారు చేసుకుని తీసుకువెళ్ళి ఎక్కడో స్వీట్ హౌసుల్లోంచో లేకపోతే స్వీట్ షాపులోంచి తీసుకుని రావడం కాదు, మనం ఇళ్లలో స్వయంగా చేయించి తీసుకువెళ్ళి స్వామివారికి అక్కడ అర్చన చేసిన తర్వాత వివిధమైనటువంటి ఉపాహారాలు నివేదన చేసి అవన్నీ కూడా ప్రసాదాలుగా పంచుకోవచ్చు. అలా సంతుష్టి కలిగేలాగా చేస్తేనే మనసుకు సంతుష్టి కలిగేలాగా అర్చన చేసి ఆ నివేదనలు, ఆ షోడశోపచార పూజల్లో దీపం నివేదన చాలా విశేషం. కాబట్టి ఆ నివేదనల దగ్గర ఎక్కడా కూడా మీరు రెండో రకమైన ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. చాలా విశేషమైన భోగాలు చేయండి, చేసి నివేదన చేయండి, ఆయన అనుగ్రహిస్తాడు. మీ అందరికీ కూడా స్వామివారి పూజా ప్రసాదం అనుగ్రహంతో లభిస్తే ఆ ప్రసాదం తీసుకోవడం మూలంగా మీ అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం లభించి మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.